హాయ్ అండి అందరికీ, అస్సలాము అలైకుం, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే మీరు అడుగుతున్న క్వశ్చన్స్కి ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ అడుగుతున్నారు కదా, వీడియోస్ పెట్టడం లేదేంటి, ఎందుకు, ఏమైంది అని చెప్పేసి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. సో అయితే మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడటానికి నేను ఎమోషన్ అయిపోతానండి మాట్లాడుతూ, అందుకు ఈ ప్లాంట్స్ చూపిస్తూ మీతో షేర్ చేసుకుంటాను. మొన్న వీడియోలో చూపించాను కదా, మా అక్క మా అమ్మగారు ఇలాగ మా ఇంటికి వచ్చారు అని చెప్పేసి. సో ఇంకా మా అమ్మని వదిలిపెట్టి మా అక్క వెళ్ళిపోయిందండి, 4 రోజులు ఉంటుందని చెప్పేసి. సో ఇంకా వచ్చిన 3-4 రోజులు బాగానే ఉంది. తర్వాత సడన్గా నైట్ అనమాట, 8 అవుతుంది ఆ టైము. అప్పుడు వాటర్ తాగుతూ కళ్ళు తిరిగి పడిపోయిందండి. సో పడిపోయి ఇంకా పెద్దగా వామిటింగ్ చేసేసింది. నేనైతే చాలా భయపడ్డాను. మా అమ్మాయి నేనే ఉన్నాము ఇంట్లో. సో ఇంకా జాగ్రత్తగా మా అమ్మని లేపి కూర్చోబెట్టి మొత్తం క్లీన్ చేసి ఇంకా చేస్తే బాత్రూమ్కి వెళ్తాను అని చెప్తే ఇంకా మేము తీసుకెళ్ళబోతే మా అమ్మ సరిగా నడవలేకపోయిందండి. లెఫ్ట్ సైడ్ లెగ్ కాలు వేసి పెట్టలేకపోయింది, నడవలేకపోయింది అనమాట. ఇంకా సో మేమిద్దరమే పట్టుకొని తీసుకెళ్ళి ఇంకా తీసుకొని వచ్చాము. తర్వాత ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని చెప్పి ఇడ్లీ తెప్పిస్తే తినింది. తిని ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. కొద్దిగా ఐ సైట్ కూడా చాలా తగ్గిపోయిందండి. లెఫ్ట్ సైడ్ మూతి కూడా కొద్దిగా తేడా వచ్చింది. ఇంకా భయపడి ఇంకా త్వరగా డాక్టర్ని పిలిపిద్దామని చెప్పేసి తెలిసిన డాక్టర్ని పిలిపించాము. ఆయన వచ్చేలోపే ఇంకోసారి వామిటింగ్ చేసుకుంది. సో తర్వాత ఇంకా ఆయన వచ్చిన తర్వాత చెక్ చేసి షుగర్ బీపీ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి అని చెప్పేసి ట్యాబ్లెట్స్ వేశారు. సో తర్వాత ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత ఇంకా మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్తే మళ్ళీ మేమిద్దరం పట్టుకొని తీసుకెళ్ళి వాష్రూమ్కి తీసుకెళ్ళి వచ్చాము. ఇంకా తర్వాత డాక్టర్ అన్నారు, ఈవిడికి ఈ నైట్ ఇంట్లో పెట్టొద్దు, హాస్పిటల్కి తీసుకెళ్ళండి, అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించాలి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా మా అక్కకి ఫోన్ చేశాను. మా అక్క అటు నుంచి ఇంటి నుంచి బయలుదేరింది, నేను ఇటు నుంచి మా అమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చాము. సో ఇంకా తర్వాత అక్కడ అడ్మిట్ చేశారు, ఐసీయూలో అడ్మిట్ చేసి మొత్తం చెక్ చేశారనమాట. మొత్తం బ్లడ్ టెస్ట్ మొత్తం చూశారు. సో తర్వాత ఈసీజీ కూడా చేశారు, అన్ని రిపోర్ట్స్ చేశారండి. ఈ బ్లడ్లో చాలా టెస్ట్ చేశారు, ఏమైంది ఏంటి అని తెలియటానికి. సో తర్వాత ఇంకా నైట్ మేము మా అక్క నేను ఉంటాను ఇప్పుడు, ఏం లేదులే టెస్ట్ చేస్తున్నారు, రిపోర్ట్స్ ఇంకా రావాలి కదా, రేపు పొద్దున్న వస్తుంది, నువ్వు వెళ్ళు అంటే నేను వెళ్ళనన్నా అయినా పంపించింది. ఇంకా మేము ఇంటికి వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఇంకా రూమ్కి షిఫ్ట్ చేశారట. ఇంకా పొద్దున్నే వచ్చేసి చూసాము. తర్వాత ఇంకా గ్లూకోజ్ అవన్నీ ఎక్కిస్తున్నారు, అలాగే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కూడా ఇచ్చారు, బీపీ ఇంజెక్షన్ కూడా ఇచ్చారు. ఆ నైటు వెళ్ళగానే ఇట్లా చెప్పాము, మా అమ్మకి ఇట్లా అయింది అని చెప్తే వెంటనే అక్కడ ఇంజెక్షన్ చేశారు. ఇంజెక్షన్ చేసిన తర్వాత కూడా వామిటింగ్ చేసేసుకుంది. ఇంకా తర్వాత ఇంకా మార్నింగు ఇంకా మేము మొత్తం చెక్ చేస్తున్నారు, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చూడాలి అని చెప్పారు. సో తర్వాత ఇంకా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చూస్తే లైట్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి అని చెప్పారు. మరి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ ఈ మూతి సైడ్కి వెళ్ళింది ఏంటి అని చెప్తే దానికి ఎంఆర్ఐ స్కాన్ చేస్తే తెలిసిద్ది అని చెప్పారు. సో తర్వాత ఇంకా కంటిన్యూ అవుతుంది అండి, మెడిసిన్స్ ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తూనే ఉన్నారు. తర్వాత ఇంకా ఎంఆర్ఐ స్కాన్ చేశారనమాట. అందులో బ్రెయిన్లో కొద్దిగా లైట్గా బ్లడ్ క్లాట్ అయింది, దానివల్ల ఇలాగ పారాలసిస్ లాగా వచ్చింది అని చెప్పారు. సో ఇంకా దాన్ని బట్టి ఇంజెక్షన్స్ చేస్తూ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఫ్లూయిడ్స్ లైట్గా పాలు, మజ్జిగ, నీళ్ళు అవి జావా అలాంటివి ఇస్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే అక్కడ హాస్పిటల్లో మేము 4-5 డేస్ అక్కడే ఉన్నామండి. తర్వాత మా అక్క నేను ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి, నేను చూసుకుంటానని చెప్పి తీసుకెళ్ళింది. ఇప్పుడైతే ప్రజెంట్ మా అక్క దగ్గర ఉందండి. సో ఇప్పటికీ ఒక మొన్న మా అమ్మ ఫోన్ చేసింది, నువ్వు ఒకసారి రా, నేను చూడాలి, మాట్లాడాలి, కాసేపు నాతో ఉండు, టైం స్పెండ్ చెయ్యి అని చెప్తే ఇంకా నేను అప్పటికప్పుడు ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా కాసేపు ఉండి టైం స్పెండ్ చేసి మాట్లాడి వచ్చాము. ఇప్పుడు కొద్దిగా యాక్టివ్గానే మాట్లాడుతుందండి. ఆ మూతి కొద్దిగా పర్వాలేదు, బాగా ఉంది. ఇప్పుడు అయితే ఆ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ కొద్దిగా బాగలేదు. కాలు ఎత్తుతుంది కానీ అడుగు వేయలేకపోతుంది. చెయ్యి మాత్రం అసలు రియాక్ట్ అవ్వటం లేదు, ఎత్తుతుంది కానీ దాన్ని పట్టుకునే గ్రిప్ అనేది లేదనమాట.
సో ఇంకా ఇప్పుడైతే కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే చాలా వీక్ అయిపోయింది, ఎందుకంటే లిక్విడ్స్ ఇస్తున్నాం కదండి, సో అందుకనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 10-15 డేస్ అబోవ్ అయిపోయినాయి అండి. ఇంకా ఇప్పుడు నేనైతే చాలా బాధపడుతున్నాను, చాలా ఏడుపు వస్తుంది, చాలా డిప్రెస్ అయిపోతున్నానండి. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడూ తరాబీ తస్బీ పట్టుకొని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది, ప్రే చేస్తూ ఉంటుంది, నమాజ్ చదువుతుంది. అలాంటిది ఇలా అయింది ఏంటి అని చెప్పి ఇప్పుడు ఈ రంజాన్ నెలలో కూడా నమాజ్లు కూడా చదివేదండి బాగుంటే. అలాంటిది ఇలా అయింది ఏంది అని నాకు చాలా బాధగా ఉంది. నేనైతే చాలా డిప్రెస్లో వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే మా పిల్లలు, మా వారు, మేము ఒకళ్ళకొకళ్ళు సర్ది చెప్పుకుంటున్నాము అండి. ఇలాంటప్పుడే అనిపించింది కదా ఎవరైనా మాట్లాడితే బాగుంటుందని. మాకు అందరూ ఉన్నారండి, కానీ ఎవరు లేరు అనమాట. అలా అయిపోయింది మా పొజిషన్ ఇప్పుడు. మా అక్కలు నాకు ధైర్యం చెప్తున్నారు, కానీ వాళ్ళకి బాధ ఉంటుంది కదండి. మా పెద్దక్క కూడా నాలాగే చాలా సెన్సిటివ్ అనమాట. ఫోన్లో తెలియగానే ఇలా అయిందని చాలా ఏడ్చేసింది తను కూడా. మా రెండో అక్క అయితే కొద్దిగా ధైర్యంగా ఉంటుంది బయటికి, లోపల తను కూడా బాధపడుతూనే ఉంటుంది. మన పెద్దవాళ్ళు అన్న మాటలు గుర్తొస్తున్నాయండి. ఇలాంటప్పుడే కదా మన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎవరో తెలిసేది. సో నాకైతే ఇప్పుడు బాగా తెలుస్తుందండి ఎవరు ఎలాంటి వారు అని చెప్పేసి. సో ఇటువంటి సిచ్యుయేషన్ ఎవరికి రాకూడదు అని అనుకుంటున్నాను. డబ్బులు ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు అందరూ ఉంటారు, అందరూ వస్తారు, మాట్లాడతారు, వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ ఇలాంటప్పుడు ఎవరు రారు, పట్టించుకోరు. ఇలాంటప్పుడే అనిపిస్తుంది కొద్దిగా మంచి మాటలు, ధైర్యం చెప్పే మాటలు ఉంటే బాగుంటుంది కదా అని. సో నేనైతే మా కోసం నేను చాలా ప్రే చేస్తున్నాను, చాలా దువా చేస్తున్నానండి. మీరు కూడా మా మదర్ గురించి ప్రే చేయండి, దువా చేయండి. ఒకళ్ళ కాకపోయినా ఒకళ్ళ దువా అనేది దేవుడు తీసుకుంటాడని చెప్పి ఆమీన్ అంటాడని నా ఆశ. సో మీరందరూ కూడా దయచేసి మా అమ్మ బాగా రికవర్ అవ్వాలని, త్వరగా హెల్తీగా అయిపోవాలని మీరు కూడా కోరుకొని ప్రే చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ మీరు కూడా ప్రే చేయండి. ఈ రంజాన్ నెలలో ఆ దేవుడికి ప్రే చేస్తే, దువా చేస్తే తప్పకుండా జరుగుతుంది అని నా ఆశ అండి. నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, దేవుడితో ప్రే చేస్తున్నాను. నాకు ఇట్లాగా డిప్రెస్ అయిపోయినప్పుడు, స్ట్రెస్ పెరిగిపోయినప్పుడు ఇలాంటప్పుడు నేను చక్కగా ఈ ప్లాంట్స్ని, greenery, ఫ్లవర్స్ని చూస్తానండి. అప్పుడు నాకు కొద్దిగా రిలీఫ్గా అనిపిస్తుంది. ప్రజెంట్ అయితేనే నేను ఇలాగా చేస్తున్నాను అనమాట. నేను ఏమైనా కొద్దిగా వీక్ అయిపోయినా, డౌన్ అయిపోయినా మా అమ్మ నాకు చాలా బాగా సపోర్ట్ చేసేది, చాలా మోటివ్ చేసేది, మంచి మంచి మాటలు చెప్పి. సో అలాంటిదే మా అమ్మకి ఇలా జరిగింది అని నాకు చాలా బాధగా ఉందండి. ఇది మా అమ్మ హెల్తీగా ఉన్నప్పుడు పెళ్ళిలో దిగిన ఫోటో అనమాట. మా అమ్మగారు మొత్తం నలుగురు అక్క చెల్లెలండి. మా అమ్మ అందరికంటే లాస్ట్ ఫోర్త్ అనమాట నాలాగా. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. So bye friends.